నా జోబులో కోటి రూపాయలు ఉన్నాయి తెలుసా మీకు? చూపించండి బ్రదర్, నమ్ముతాం. చూపింతే మీరు నమ్మేదేంటి? ఎంత లాజిక్కో జనాలకి తెలివి, చాలా తెలివి అనుకుంటారు. ఏసన్న గారు కూడా ఎదురయ్యారంటే ఇలాంటి తెలివైన కుర్రోళ్ళు. ఇలాంటి whole night meeting, all night meeting pastor గారు ఏసన్న గారు చేసేసి వెళ్ళిపోతుంటే అలా గేట్ దగ్గరికి వెళ్ళాక ముగ్గురు కుర్రోళ్ళు వచ్చి ఆపారంట. ఏయ్ ఆగు, ఏంటి దేవుడు గొప్పోడా? అవును బాబు గొప్పోడు కాబట్టే కాబట్టి ఇంత నైట్ అంతా ప్రసంగం చేశాను నేను, ఆయన గొప్పోడు కాబట్టి ఈ రోజున బ్రతికాను నేను. ఏడు మరి దేవుడు ఉన్నాడా? ఉన్నాడు, చూపించు, ఉంటే చూపించు, ఇప్పుడే చూపించాలి, చూపించే మేము నమ్ముతాం. మరి దైవ సేవకుడు అంటే తక్కువడు కాదు కదా, దేవుని ఆత్మచేత నింపబడినటువంటి వాడు. ఆలోచించినాడు ఆయన, ఏం సమాధానం చెప్పాలి వీళ్ళకి, ఎలా సమాధానం చెప్పాలంటే అక్కడ ఉంటుంది కదా పద్నాలుగో అధ్యాయం కీర్తనలో, యాభై మూడో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం సేమ్ ఉంటాయి రెండును. దేవుడు లేని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. మరి చెప్తాడు ఒప్పుకుంటాడా? ఒరే నువ్వు బుద్ధిహీనుడు అంటాడు, ఒప్పుకుంటాడా? బుద్ధి ఎక్కడ ఉంటుంది? తలకాయలు ఉంటుంది. తలకాయలు ఏముంటుంది? బ్రెయిన్ ఉంటుంది. కాబట్టి నీకు బుద్ధి లేదంటాడు, ఒప్పుకోడు. ఏసన్న గారు ఏమన్నారంట? ఒరే నీకు మెదడు లేదన్నారంట. ఓ ఏం మాట్లాడతావు, నాకు మెదడు ఉన్నది అన్నాడు. సరే ఉంటే చూపించు మరి, నేను నమ్ముతాను నీకు మెదడు ఉందని అన్నారంట ఏసన్న గారు. అర్థమైందా? అంటే ఏ నాకు ఉన్నదంట, మరి ఉంటే చూపించు, నువ్వు ఉందంటే నేను ఎలాగ ఒప్పుకుంటాను, చూస్తే నేను నమ్ముతాను అన్నాడంటే ఏసన్న గారు. ఇప్పుడు ఆడు మెదడు చూపించాలంటే తలకాయ పగల కొట్టాలి, తలకాయ పగల కొడితే ఆడు ఉండడు. ఇంకా ఎలాగ వాదింతాడు? వాదించలేక సైలెంట్గా వెళ్ళిపోయారంట. ఈరోజు చాలామంది తర్కం తర్కం వాదించటం.